ఎడారిలో సెలయేర్లు, డిసెంబరు ఇరవై ఏడవ తారీఖు. ఇనుము అతని ప్రాణమును బాధించెను. కీర్తనలు నూట ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. దీన్నే మరో విధంగా చెప్పాలంటే అతని హృదయం ఇనుములాగా దృఢంగా అయ్యింది. చిన్నతనంలోనే ఎన్నో బాధ్యతలు నెత్తిన పడటం, న్యాయంగా రావాల్సినది రాకపోవటం, ఆత్మలో పొంగే హుషారుకి ఎప్పుడూ ఆనకట్ట పడుతూ ఉండటం, ఇవన్నీ దృఢ చిత్తాన్ని, అచంచల నిశ్చయతను, ధీరత్వాన్ని, అన్నిటికీ తట్టుకొని నిలబడగలిగే దీక్షను ఇస్తాయి. వ్యక్తిత్వం విలక్షణం కావటానికి ఇవన్నీ సోపానాలే. శ్రమల నుండి దూరంగా పారిపోకండి. మౌనంగా ఓపికగా వాటిని సహించండి. వీటి ద్వారానే దేవుడు మీ హృదయాల్లోకి ఇనుమును ప్రవేశపెడతాడు. దేవునికి ఉక్కు మనుషులు, ఇనుప కత్తులు, ఇనుములాగా దృఢమైన మనస్తత్వాలు కావాలి. ఇనుప పరిశుద్ధులు కావాలి. అయితే మానవ హృదయాన్ని ఇనుములాగా చేయటానికి శ్రమలు తప్ప వేరే ఉపాయం లేదు. గనుక దేవుడు మనల్ని శ్రమల పాలు చేస్తాడు. నీ జీవితంలోని అతి శ్రేష్టమైన సంవత్సరాలు నిస్రాణంగా గతించిపోతున్నాయా? అడుగట్టుకి అపాయాలు, అపార్థాలు, ప్రతిఘటనలు, దూషణలు ఎదురవుతున్నాయా? నిరుత్సాహపడవద్దు. ఈ సమయం అంతా వ్యర్థం అనుకోవద్దు. దేవుడు ఈ సమయం అంతా నిన్ను ఉక్కు మనిషిగా చేయటానికి వాడుకుంటున్నాడు. శ్రమలనే ఇనుప కిరీటాన్ని ధరించగలిగితేనే మహిమ అనే పసిడి కిరీటం దక్కుతుంది. నీ హృదయాన్ని దృఢతరం, ధైర్యవంతం చేయటానికే ఇనుము నీ హృదయంలోనికి ప్రవేశిస్తున్నది. దారిలోని ఆటంకాలను లెక్క చేయకు. చలిని, రోజంతా వీచే వడగాలుల్ని పరిగణించకు. కుడికి గాని ఎడమకు గాని తిరగకు. రాత్రి నిన్నాపలేదు. దారి ఇంటి దారే కాబట్టి తిన్నగా సాగిపోతావు. Amen. Please like, share and subscribe. Thank you. God bless you.